అసలు సేవ అంటే ఏంటి? దేన్ని దేవుని వాక్యం సేవ అంది? నాలుగు మాటలు చెప్తాను చూడు. సేవ అంటే ఏంటో తెలుసమ్మా? మా విశ్వాసులు క్షేమంగా బ్రతకాలయ్యా, సేవ ఘనంగా జరగాలయ్యా, నూతనాత్మలు మందిరానికి రావాలయ్యా, శాఖోపశాఖలుగా విస్తరించాలయ్యా, మా భారతదేశంలో సేవ చేస్తున్న సేవకులందరినీ కరుణించయ్యా, ప్రపంచ దేశాల్లో ఘనమైన పరిచర్య చేస్తున్న దైవదాసులందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా అని దేవుని సన్నిధిలో నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేయటమే నిజమైన సేవ. అన్నా, మన సంఘంలో పలానోళ్ళు సమస్యతో ఉన్నారని నాకు తెలిస్తే నేను ఉపవాసం ఉన్నానన్నా, ఆ విధవరాలి కోసం ఏడ్చానన్నా, ఆ అనాథ బిడ్డల కోసం ఏడ్చానన్నా, ఆ ఇంట్లో త్రాగుబోతు భర్త ఉన్న దాన్ని బట్టి ఆ భర్తను బట్టి నేను ఏడ్చానన్నా, దారి తప్పిపోయిన వాళ్ళ పిల్లలను బట్టి నేను ఏడ్చానన్నా, వాళ్ళ